Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోమటిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో ధాన్యం కొనుగోలు ప్రక్రియను పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పరిశీలించారు.
పచ్చివరి పోసిరా మరి గిట్ల లేదా ఇవి రావడం లేదు కదా, ఇవన్నీ రాలే మాస్టర్.
తడిసిన ధాన్యాన్ని వెంటనే, నష్టపోయిన రైతులను వెంటనే, అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను వెంటనే, అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, రైతులకు బోనస్ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన అకాల అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను వెంటనే, అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను వెంటనే.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే.
తడిసిన ధాన్యం కొంటామన్నారు కదా ముఖ్యమంత్రి గారు. మరి వాళ్ళు పాపం ఆరేడు రోజులు ఇక్కడ రెండు సార్లు మూడు సార్లు తడిసినాయి. ఈ యార్డుల్లో ఇట్లా తడితే మట్టి కళ్ళల్లో ఎట్లా? ఎందుకంటే స్టేట్మెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి గారు తడిసిన ధాన్యం కొంటామన్నారు. ఇంకా మళ్ళీ నీకు మాస్టర్తో సంబంధం లేదు కదా. అది నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా మీరు కొనాలి.
అది నిన్న ముచ్చట ముచ్చట చెప్పిన సార్ నేను.
నేను నిన్న మనం చెయ్యాలని అడుగుతున్నాం మేము.
మీరు మాస్టర్ లింక్ పెట్టకూడదు. తడిసిన ధాన్యం కొంటామన్నారు, కొనాలి అంతే.
అదే సార్, ఇప్పుడు పైనుంచి అయితే మేడం చెప్పారు కదా, ఒకసారి మిల్లర్స్ తోటి మాట్లాడమని చెప్తా.
మాట్లాడి క్లియర్ చేయరు.
సరే.
ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లోనే వరి ధాన్యం తీవ్రంగా తడిసి మొలకలెత్తి రకరకాల పద్ధతుల్లో మరి నష్టం జరిగింది.
ఈ యార్డులోనే గిట్లా ఉంటే ఐకేపీ సెంటర్ల దగ్గర, లేకపోతే పిఎస్సిఎస్ సెంటర్ల దగ్గర, డిసిఎంఎస్ సెంటర్ దగ్గర ఇంకెట్లా దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వేల టన్నుల ధాన్యం ఇవాళ నీటి పాలైంది. ఆ అక్క చెప్తుంది నీళ్ళకు కొట్టుకుపోయిందండి, వరి ధాన్యం కొట్టుకుపోయిందని చెప్తుంది. అంటే ఊహించకుండా అనూహ్యంగా వర్షము, గాలి బీభత్సం వల్ల ఈ యార్డులో ఉన్న ధాన్యం ఎట్లా జరిగిపోతుందంటే మరి మట్టిలో ఉన్నటువంటి మట్టి కళ్ళల్లో ఉన్నటువంటి ధాన్యం పెద్ద ఎత్తున తడిసిపోయేటువంటి ప్రమాదం ఉంది. అదే కాకుండా మామిడికాయలు కూడా మంచి మరి టైంలో చేతికి వచ్చిన సమయంలో ఈ గాలికి మామిడికాయలు కూడా పూర్తిగా రాలిపోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి, తాటి చెట్లు కూడా పడిపోయినాయి. చాలా రకాలుగా ఈ గాలి దుమారం వల్ల, వర్షాల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏమో కంటి తుడుపు చర్యలు మాట్లాడుతున్నది. పత్రికల వరకే తడిసిన ధాన్యాన్ని కొంటాం, మొలకెత్తిన ధాన్యాన్ని కొంటాం, మాయిశ్చర్ రాకుండా కొంటాం, వెంటనే కొంటామని చెప్పి పత్రికల్లో స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. కానీ ఈ గ్రాస్ రూట్ లెవెల్లో కింది స్థాయిలో అధికారులు కదిలికి మరి తగినటువంటి పద్ధతుల్లో వీటిని కాంటాలు వేయడం, అదేవిధంగా మరి పైకి పంపించడం అనేది జరుగుతలేదు. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాట ఒక తరీకా ఉంది, కింద అధికారులు చేస్తున్నటువంటి చర్యలు ఒక తరీకా ఉన్నాయి. ఈ మధ్యలో రైతాంగం తీవ్రంగా నష్టపోవాల్సి వస్తూ ఉంది. ఇప్పటికే మరి రెండు మూడు సార్లు వర్షాలు పడి ఆ ఆల్రెడీ తడిసినటువంటి ధాన్యం మొలక మొలకలొచ్చి ఎటు అక్కర రాకుండా పోయేటువంటి మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో రైతులున్నారు. కాబట్టి వెంటనే తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తామని ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఈ రోజు కూడా ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ఆ మాట ప్రకారంగా వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ క్లియర్ కాకపోతే రేపు ఇదే మార్కెట్ యార్డ్ ముందు ధర్నా చేస్తాం. ఆ తర్వాత మాది నిరంతర మరి నాలుగైదు రోజుల పాటు ఈ వరి ధాన్యము రైతాంగ సమస్యల మీద ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మా పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇరవై ఒకటో తారీఖు దాకా రైతాంగ సమస్యల మీద తీవ్రమైనటువంటి రైతు ఉద్యమాలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనాలని ఇక్కడ ఉన్నటువంటి అధికారులను బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఉరుములుతో కూడినటువంటి జల్లుల వల్ల వరి కోత పంట చేతికి వచ్చినటువంటి పంటను మార్కెట్ యార్డ్లో రైతులు తీసుకొచ్చి గత వారం రోజులుగా పోసి అమ్ముకోవడం కోసం ప్రయత్నిస్తున్న సందర్భంలో వారిని అధికారులు పట్టించుకోకపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. నష్టపోయినటువంటి రైతులను ఈరోజు ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ అలాగే రూరల్ మండల శాఖ పక్షాన రైతులను పరామర్శించడం కోసం శ్రీ కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యుల వారి యొక్క ఆధ్వర్యంలో రావడం జరిగింది. వచ్చి మార్కెట్ యార్డును పరిశీలిస్తే చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన రైతులకు ఒక పంట వారు సేఫ్గా వచ్చేసి తీసుకొచ్చి మార్కెట్లో వస్తున్నాం, అమ్ముకుంటామనే పరిస్థితిలో అకాల వర్షం రావడం, గత రెండు మూడు రోజులుగా తడుస్తూ ఎండుతూ ఉన్నాయి. అన్ని మొలకలు రావడం జరిగింది. ధాన్యం నుండి వాసన వస్తూ ఉంది. వెంటనే అధికారులు కొనుగోలు చేయని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.